విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతంలో రామదూత హనుమాన్ జయంతిని పురస్కరించుకుని విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో లోహనుమాన్ జయంతి సందర్భంగా విశాఖపట్నం హనుమాన్ విజయోత్సవ కమిటీ వారి పిలుపు మేరకు హనుమాన్ శోభాయాత్రకు కలిదిండి బద్రీనాథ్ ఆధ్వర్యంలో భారీగా యువత పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సోమాదులు సురేష్, కరకవలస సంతోష్, పవన్ సాయి, సూరాడా అనుదీప్ మరియు పశ్చిమ నియోజకవర్గ యువత అందరూ భారీగా పాల్గొనడం జరిగింది. మల్కాపురం పెట్రోల్ బంక్ నుండి శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి సుమారుగా వేయ్యి బైకులతో ర్యాలీని నిర్వహించడం జరిగింది. విశాఖపట్నం పారిశ్రామిక ప్రాంతంలో రామదూత హనుమాన్ జయంతిని పురస్కరించుకుని విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంలో లోహనుమాన్ జయంతి సందర్భంగా విశాఖపట్నం హనుమాన్ విజయోత్సవ కమిటీ వారి పిలుపు మేరకు హనుమాన్ శోభాయాత్రకు కలిదిండి బద్రీనాథ్ ఆధ్వర్యంలో భారీగా యువత పాల్గొనడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సోమాదులు సురేష్, కరకవలస సంతోష్, పవన్ సాయి, సూరాడా అనుదీప్ మరియు పశ్చిమ నియోజకవర్గ యువత అందరూ భారీగా పాల్గొనడం జరిగింది. మల్కాపురం పెట్రోల్ బంక్ నుండి శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి సుమారుగా వేయ్యి బైకులతో ర్యాలీని నిర్వహించడం జరిగింది.
పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా,
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి,
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి,
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబడ రాముని రూపం,
గుండెల నిలబడ రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.